రేపే bhudhavaram. Repu budhavaram రోజున okka నిమ్మకాయని ఈ ప్రదేశంలో విసిరివేసి వస్తే చాలు, ఎన్ని రకాల సమస్యలు అయినా తొలగిపోతాయి. nimmakayatho పాటు మీ దరిద్రాలు కూడా అటే వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే మనం ఎక్కడైతే నిమ్మకాయను విసిరివేశామో అక్కడే మన దరిద్రాలు కూడా వెళ్ళిపోతాయి. ఎందుకంటే మన అందరికీ తెలిసినది, ముఖ్యంగా మనకు పండితులు కూడా వివరిస్తూ ఉంటారు. అంతేకాదు, నిమ్మకాయ అనేది మనకు ఆరోగ్యరీత్యా కూడా చాలా మేలు చేస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. అది మన చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. అంతేకాదు, రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. నిమ్మకాయ తక్షణం ఎనర్జీని కూడా ఇస్తుంది. అధిక వేడి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇలా మనకు ఒకటి కాదు, రెండు కాదు, నిమ్మకాయ వల్ల చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా క్రొవ్వుని కూడా కరిగించే శక్తి నిమ్మకాయలో ఉంటుంది. ఇక దానితో పాటు మనకు మన చుట్టూ ఉండే నెగిటివిటీని కూడా అతి త్వరగా లాగేసుకునే శక్తి నిమ్మకాయలో ఉంటుంది. అంతేకాదు, ఏవైనా దుష్ట శక్తులను కూడా అడ్డుకునే శక్తి ఉంటుంది నిమ్మకాయకి. అందుకే మనకు వాహనాలు కూడా నూతన వాహనాలు తీసుకున్నప్పుడు ఆ వాహనానికి ఒక ఇనుప వైరుకి నిమ్మకాయను, జీడిగింజను, ఇతర మిరపకాయలు వంటి వాటిని కడుతూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా చెడు వస్తుంది అంటే దాన్ని అడ్డుకునే శక్తి నిమ్మకాయకి ఉంటుంది కనుక. ఇలాంటి నిమ్మకాయను ఇంటి గృహ ప్రవేశం రోజు కానీ ఇంటి సింహద్వారం ముందు కానీ కడుతూ ఉంటాము. ఎందుకంటే అధికమైన నరదృష్టి ఇంటికి తగిలితే ఆ నరదృష్టి కూడా తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. ఇలా పండితులే మనకు వివరిస్తూ ఉన్నారు. నిమ్మకాయ అనేది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, మన కంటికి కనిపించని చెడును ప్రోత్సహించే, చెడుని ప్రేరేపించే దుష్టశక్తులను తొలగిస్తుంది. అంతేకాదు, మన జాతక దోషాలను సైతం తొలగిస్తుంది. అంటే చెడుని తొలగించటంలో మొట్టమొదటి స్థానాన్ని పొంది ఉంటుంది నిమ్మకాయ. అలానే పరిహార శాస్త్ర ప్రకారం కూడా నిమ్మకాయలో అధిక దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంటుంది. అలానే లక్ష్మీదేవిని ఆకర్షించే గుణం ఉంటుంది. అలానే దరిద్రాన్ని, నెగటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని, చెడు ప్రయోగాన్ని సైతం తొలగిస్తుంది నిమ్మకాయ. నరుల ఏడుపుని, దీనినే నరదృష్టి అంటాము. ఇది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించగల శక్తి దేనికైనా ఉందా అంటే అది మొదటి స్థానంలో నిమ్మకాయ, రెండవ స్థానంలో దొడ్డుప్పు. అంటే దొడ్డుప్పు కూడా అత్యంత అతి త్వరగా చెడుని లాగేసే శక్తిని పొంది ఉంటుంది. ఇలా దొడ్డుప్పుతో పాటు నిమ్మకాయ కూడా అంతే శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ నిమ్మకాయ మరియు దొడ్డుప్పు రెండూ కూడా దరిద్రాలను తొలగిస్తాయి. ఇక నిమ్మకాయ మాత్రం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. చెడు రాకుండా అడ్డుకుంటుంది. మనం జీవితంలో ఎదగట్లేదు, ఏ పని చేసినా అది మనకు అపజయాన్నే మిగిలిస్తుంది. అంతేకాదు, మనం జీవితంలో ఎదగాలి అనుకున్న ఎదగలేకపోవటం, మనకు ఏ పని చెయ్యాలి అనిపించకపోవటం, ముఖ్యంగా లేజీని ప్రేరేపించటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా మన చుట్టూ మన కంటికి కనిపించని ఒక దరిద్ర శక్తి అనేది మన చుట్టూ ఒక చెడుని క్రియేట్ చేస్తుంది. ఆ చెడుని తొలగించుకుంటే గనక ఇక మనకు అడ్డు అనేది ఉండదు. అలానే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహంతో మనం ఎప్పుడు ఎదుగుతూ ఉంటాము. అదే జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావంతో మనం ఎప్పుడూ అపజయాల పాలవుతూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు జీవించలేరు. కాబట్టి మనం జ్యేష్ఠాదేవిని మన ఇంట్లో నుండి బయటికి పంపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఆ జ్యేష్ఠాదేవిని పంపించడంలో నిమ్మకాయ చాలా ముందుంటుంది. నిమ్మకాయతో చేసే ఈ పరిహారం జ్యేష్ఠాదేవిని లేదా దరిద్రదేవిని చాలా సులభంగా బయటికి పంపించవచ్చు. అయితే రేపు చాలా మంచి రోజు bhudhavaram. Bhudhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. bhudhavaram రోజున గణపతికి కుడుములను, ఉండ్రాళ్లను లేదా అటుకులు, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఎర్రని మందారం పువ్వులు, ఎర్రని గన్నేరు పూలు, గరిక మాలను తయారు చేసి ఆ మాలను గణపతికి సమర్పించి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఇక రేపు bhudhavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. నిమ్మకాయతో రేపు bhudhavaram ఈ పరిహారం చేయటం వల్ల నిర్విఘ్నంగా మీ పనులు పూర్తవుతాయి. ఎందుకంటే మీ ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. ఆ దరిద్రం తొలగిపోతే ఇక మనకు తిరుగులేని రాజయోగం పడుతుంది, అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం వస్తుంది, సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అయితే మరి రేపు bhudhavaram రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి, నిమ్మకాయను ఎక్కడ విసిరివేసి రావాలో తెలుసుకుందాం. నిమ్మకాయ గురించి మనం ముందుగానే తెలుసుకున్నాం, చాలా శవ చాలా శక్తివంతమైనటువంటిది. అలానే నిమ్మకాయలో ఉండే అధిక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందువల్ల మనకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలా మనకు అలానే చాలామంది ఆదివారం కానీ అమావాస్య కానీ పౌర్ణమి రోజుల్లో నిమ్మకాయతో దృష్టిని కూడా తీస్తూ ఉంటారు. ఇంటికి కానీ ఒంటికి కానీ పట్టిన దృష్టి దోషాలను కూడా చాలా సులువుగా తొలగిస్తుంది. ఈ దృష్టి అనేది మన నుండి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పటి నుండి మన ఎదుగుదల అనేది పెరుగుతుంది. అప్పుల సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు, సమాజంలో పడే బాధలు, అలానే మనం నలుగురితో ఆనందంగా జీవించలేమంటే చేతిలో డబ్బు లేక, అలా డబ్బు సమస్యలు కూడా తొలగిపోయి మనకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బుని సంపాదించేంత శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. దరిద్రం తొలగిపోయింది అంటే ఇక మన ఆలోచన విధానం మెరుగుపడుతుంది. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మనం చేసే ప్రతి పనిలో దైవం తోడుంటుంది. అందువల్ల విజయాన్ని కూడా సాధిస్తాము. మరి నిమ్మకాయతో రేపు బుధవారం ఏం చేయాలి అంటే ముందుగా ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను మీ చేతిలో పట్టుకుని మీ ఇల్లంతా తిరగండి. ఎడమ చేయిలో పట్టుకోండి. ఆడవారైతే ఎడమ చేయిలో పట్టుకోండి, మగవారైతే కుడి చేయిలో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగిన తరువాత ఆ నిమ్మకాయను మీ ఇంటి బయటికి తీసుకువచ్చి అదే ఎడమ చేయితో మీ ఇంటికి దృష్టిని తీయండి. ఎడమవైపు మూడుసార్లు, కుడివైపు మూడుసార్లు ఆ నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీయండి. తరువాత పైనుండి కిందికి రెండుసార్లు అని ఆ నిమ్మకాయను మీ నుదుటిన పట్టుకుని మీ కోరికను చెప్పుకొని తరువాత తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని ఆ నిమ్మకాయను వేప చెట్టు మొదట్లో పాతిపెట్టి రండి. అంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టు దగ్గర చిన్న గొయ్యిలా తీసి ఆ గొయ్యిలో నిమ్మకాయని పెట్టి పైనుండి మట్టిని కప్పండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి వచ్చిన చెడు శక్తులు, మీ కంటికి కనిపించని దుష్ట శక్తుల ప్రభావం, అలానే మన కంటికి కనిపించకుండానే చెడు అనేది జరుగుతూ ఉంటుంది. సహజంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అన్ని రకాల సమస్యలు, అప్పుల బాధలు వంటివి ఎప్పుడూ పెరుగుతూ ఉంటాయి. కానీ ఆ యొక్క బాధలు, ఆ కష్టాలకి మనం ఈ దుష్టశక్తి కారణమని గ్రహించలేకపోతూ ఉంటాము. మనం అంటే మాట మాట పెరిగి గొడవవుతుంది. కానీ ఆ గొడవను ప్రేరేపించేది చెడు శక్తులు మాత్రమే. మన చుట్టూ ఉండి మన కంటికి కనిపించని చెడును ప్రేరేపించే ఆ దుష్టశక్తుల ప్రభావం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలా తొలగిపోయినప్పుడు ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చాలామంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు, చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలదు. ఎంతో కష్టపడి సంపాదించినా, ఎంతో మంచి సంపాదన ఉన్నా కూడా నెల తిరిగేసరికి మళ్ళీ అవసరానికి అత్యవసరానికి కూడా డబ్బులు ఉండవు. ఇలా మనకు జరుగుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ చెడు అనేది ఉంది అని గ్రహించుకోవాలి. అయితే ఎంతటి తంత్రిక ప్రయోగాలనైనా కూడా తొలగించగల శక్తి నిమ్మకాయకి ఉంటుంది. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మనపై జ జరిగినటువంటి చెడు ప్రయోగాలను కూడా తొలగిస్తుంది నిమ్మకాయ. ఇక మన జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా రేపు బుధవారం రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సంపద పెరుగుతుంది, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తారు, అన్ని పనుల్లో అదృష్టం విజయం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.